స్కిన్ అండ్ హెయిర్ క్వాలిటీని ఇంప్రూవ్ చేయగల ఈ గోల్డెన్ హెయిర్ ఆయిల్ని రోజ్మెరీ ఇంకా అలోవెరా యూస్ చేసి ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ముందుగా అలోవెరాని ఎలా ప్రాసెస్ చేయాలో ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను. ఒక పాన్ వేడెక్కాక అందులో కోల్డ్ ప్రెస్డ్ కోకోనట్ ఆయిల్ని వేయండి. నూనె వేడెక్కాక మనం కట్ చేసి పెట్టుకున్న అలోవెరా పీసెస్ని వేయండి. అలోవెరా స్కిన్ మాయిశ్చర్ retain చేసేటట్లు, హెయిర్ క్వాలిటీ ఇంప్రూవ్ చేసేటట్టు, హెయిర్ ఫాల్ని తగ్గించడానికి, హెయిర్లో సిల్కీనెస్ తేవడానికి ఉపయోగపడుతుంది. ఈ ఆయిల్ని కాళ్ల పగుళ్ళు తగ్గించడానికి, స్కిన్ మాయిశ్చర్ పెంచేందుకు, హెయిర్కి ఎలా ఉపయోగించాలో ఆ వీడియోస్ అన్నీ త్వరలో రాబోతున్నాయి. So don't miss to subscribe the channel and keep watching. Aloe vera pieces అన్ని పైకి ఫ్లోట్ అయ్యాక రోజ్మెరీ లీవ్స్ని వేసేసి స్టవ్ని ఆపేసేయండి. కాసేపు చెక్క గరిటతో కలిపి పూర్తిగా చల్లారనివ్వండి. అయ్యాక దీన్ని ఫిల్టర్ చేసి 2 నుంచి 3 నెలల వరకు ఈ ఆయిల్ని మీరు స్టోర్ చేసి వాడుతూ ఉండొచ్చు. మిగిలిన పల్ప్ని శనగపిండి లేదా బొంబాయి రవ్వ కలిపి స్క్రబ్ లాగా వాడచ్చు.